నమస్తే, నేను Bose Kommuri. Dil Raju గారికి రామ్ చరణ్ గారి అంటే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ స్ట్రాంగ్ వార్నింగ్ అది చివరి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇటీవల తమ్ముడు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా దిల్ రాజు గారు కానీ ఆయన తమ్ముడు కానీ కొన్ని నాటకీయ పరిణామాలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మామూలుగా అయితే ఒక సినిమా అంటే రామ్ చరణ్ గారు స్టోరీలో కానీ వింటారు, ఓకే బాగుంది అనిపించినప్పుడు వెళ్ళిపోతారు, సినిమా చేస్తారు, డేట్లు ఎత్తారు, ఆ తర్వాత వేరే సినిమాకి వెళ్ళిపోతారు. ఇది లెక్క. అత్యంత ఘోరమైనటువంటి విధంగా ఈ గేమ్ చేంజర్ ని శంకర్ గారు డైరెక్ట్ చేశారు, తెరకెక్కించారు. ఇప్పుడు దిల్ రాజు గారేమో ప్రతి సినిమాలో నేను ఇన్వాల్వ్ అవుతాను, నేను చూస్తే సినిమా బాగుంది ఎలా ఉంది అది చెప్పేస్తాను, సినిమాకి సంబంధించి నాకు జడ్జిమెంట్ బాగా తెలుసు, హిట్ అయితే ఆయన ఎంత క్రెడిట్ తీసుకుంటారో అందరికీ తెలుసు. కానీ ఇదేంటంటే గేమ్ చేంజర్ కి సంబంధించి ఆయన పక్కన తప్పుకొని మిగతా అందరి మీద దాంట్లో హీరోని లాగుతున్నాడు అనేటువంటి విధంగా రామ్ చరణ్ గారి అభిమానులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్లస్ ఈ దిల్ రాజు గారి తమ్ముడు అంట, ఆయన అయితే హీరో గారు డైరెక్టర్ గారు మాకు అసలు ప్రస్తావించలేదు, మా గురించి అంటే మమ్మల్ని మాకు ఫోన్ కూడా చేయలేదు అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. మరి అన్ని సంవత్సరాలు డేట్లు ఇచ్చి మరి దాని సినిమా కోసమే కూర్చొని మరి ఫ్లాప్ తీసుకున్నటువంటి రామ్ చరణ్ గారి పరిస్థితి ఏంటి అంటారు రామ్ చరణ్ గారి అభిమానులు. మరి ఎన్ని ఫ్లాప్ సినిమాలు ఫ్లాప్ అయితే విపరీతంగా ఫ్లాప్లు అయినటువంటి హీరోలకు సంబంధించి ఎవరైనా ప్రస్తావించారా? డైరెక్టర్ చేసినటువంటి తప్పులు డైరెక్టర్ చేసినటువంటి విధానంగానే చెప్తారు అందరూ కూడా. కానీ ఇక్కడ ప్రతి దానికి రామ్ చరణ్ గారు లాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి, దిల్ రాజు గారు కానీ ఆయనకి సంబంధించిన వ్యక్తులు కానీ. ఇది వీళ్ళకి నచ్చట్లేదు. మీరు ఇచ్చినటువంటి లేఖ ఏంటంటే ఇది గమనిక కాదు, చివరి హెచ్చరిక అని చెప్పేసి లేఖ రిలీజ్ చేశారు. అంటే ఇది సోషల్ మీడియాలో అయితే హల్చల్ చేస్తుంది. ఇది what is what ఏంటి, ఇది వాళ్ళే రిలీజ్ చేస్తారా అఫీషియల్ గా రిలీజ్ చేస్తారా లేదని తెలియాలి. కానీ కానీ ఇచ్చినటువంటి వార్నింగ్ మాత్రం మామూలు వార్నింగ్ కాదు. అంటే సినిమా అనేది ఒక బిజినెస్, దాంట్లో లాభాలు వస్తుంటాయి నష్టాలు వస్తుంటాయి అనేది అందరికీ తెలుసు. మీ ప్రొడక్షన్ హౌస్ లో మీరు చేసేటువంటి సినిమాలన్నీ మీ వల్ల విజయాలు, మీ వల్లే లాభాలు వస్తాయని చెప్పేసి చెప్పుకునేటువంటి మీరు ఒక సినిమా నష్టపోయేసరికి అది అందరికీ ఆపాదించేంత వరకు సమంజసం. ఒకటో పాయింట్, వీళ్ళు అడుగుతున్నటువంటి పాయింట్స్ లో ఒకటి, నేను ఒకటి టైంలో పద్నాలుగు ఫోర్టీన్ రీల్స్ సంస్థ హీరో గురించి ఒక్కసారైనా మాట్లాడిందా ఆ సినిమా ఫ్లాప్ అయితే? మరి మైత్రి బ్యానర్ లో ఫ్లాప్ అయి ఫ్లాప్ అయి వచ్చిన వచ్చినప్పుడు ఫ్లాప్ వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎవరైనా హీరోల గురించి సంభాషించారా? మరి సైంధవ్ ఫెయిల్ అయ్యాక ఆ నిర్మాత వెంకటేష్ గారి గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మరి సంక్రాంతికి వస్తున్న సినిమా హిట్ అయితే వెంకటేష్ గారికి ఎంత ఇచ్చారు? ముందు మాట్లాడుకున్నంత ఇచ్చారా, ఎక్స్ట్రా ఏమైనా ఇచ్చారా? ఎందుకంటే ఈ ఆయనకి మామూలుగా వెంకటేష్ గారికి మార్కెట్ చాలా తక్కువగా ఉంటుందని తెలుసు. సంక్రాంతి వస్తున్న సినిమా వందల కోట్లు కలెక్ట్ మూడు వందల కోట్ల పైన కలెక్ట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఆ డబ్బుల్లో ఏమైనా ఆయనకైనా ఎక్స్ట్రా ఇచ్చినటువంటి పరిస్థితులు ఏమైనా అని అడుగుతున్నారు. ఎందుకంటే మహా అయితే ఎంత ఇచ్చి ఉంటారు, ఇరవై కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు ఇచ్చి ఉంటారు మహా అయితే. అంత కూడా ఇచ్చి ఉంటారు లేదు తెలియదు అసలు వాస్తవంగా వెంకటేష్ గారికి. మరి అంత ఎందుకంటే తక్కువ అంటే ఉన్నాడు కాబట్టి, అంటే ఎప్పుడు హిట్లు సరిగా లేవు కాబట్టి ఆయనకి, మరి ఎప్పుడో ఒకసారి సినిమా తీస్తున్నాడు కాబట్టి.
కాబట్టి అంత కూడా ఇచ్చి పది కోట్లు ఎంతో అనేటువంటి లెక్క ఉంటుంది నాకు తెలిసినంతవరకు. కానీ ఇప్పుడు మూడు వందల కోట్ల పైన వసూలు చేసింది, మరి ఆయనకి ఎంత ఇచ్చి ఉంటారు అనేటువంటి విధంగా ప్రశ్నిస్తున్నారు. దర్శకుడు శంకర్ ఉన్న శంకర్ ఉన్నాడు అని అని వెళ్ళింది ఎవరు? ఒక సంవత్సరం ఒక సంవత్సరం అంటూ మూడు సంవత్సరాలు వృధా చేసింది ఎవరు? మరి ఆరో పాయింట్, త్రిబుల్ ఆర్ తర్వాత మీతో సినిమా చేసినటువంటి హీరో మీద మీరు విషం చిమ్మటం కరెక్టేనా? మీ అభిమా మీ అభిమానులు మూడేళ్లుగా ఒక సినిమా కోసం ఎదురు చూసి అది కూడా ఫ్లాప్ అయ్యింది అని చెప్పేసి మానక మానసిక క్షోభలో ఉన్నారు. మరి మీరు మాత్రం ప్రతిరోజు అదే విషయాన్ని అదే విషయం మీద మాట్లాడుతూ హీరో గురించి సినిమా గురించి విషయం చిమ్ముతూనే ఉన్నారు. ప్రతి ప్రెస్ మీట్ లో ప్రతి ఇంటర్వ్యూలో పదే పదే దీని గురించి చర్చిస్తూ మమ్మల్ని బాధకు కోపానికి గురి చేస్తున్నారు. ఇదే చివరి హెచ్చరిక. ఇంకోసారి గేమ్ చేంజర్ సినిమా గురించి కానీ రామ్ చరణ్ గారి గురించి కానీ తప్పుగా మాట్లాడితే ఇక తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనేటువంటి విధంగా ఖబర్దార్ అనేటువంటి విధంగా ఇట్లు రామ్ చరణ్ అభిమానులు అనేటువంటి విధంగా అయితే మాత్రం లేఖ రాశారు. మరి ఇది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. మరి దీని మీద ఇంకా దిల్ రాజు గారు కానీ ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్లు ఏమైనా వస్తాయా? What is what చూడండి.